ఇవే చూస్తున్నారు కదండి, గుసగుసలు అంటే ఇవే. అచ్చా, ఓకే, వీళ్ళకి తెలుగు రాదంట. అయితే నేను duvva అయితే రావడం జరిగిందండి. దువ్వలో మిరపకాయ బజ్జీ చాలా ఫేమస్ అన్నారని ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మేము వచ్చేసరికి అయితే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాము. ఇప్పటి వరకు మన దాంట్లో కొన్ని విలేజెస్ అయితే తీసాను. అప్పుడప్పుడు ఇలా ఫుడ్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ మిరపకాయ బజ్జీలు రెండు రకాలు అయితే తయారు చేస్తారన్నమాట. సో అవి ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. అంటే చూడటానికి కూడా చాలా భలే ఉంటాయన్నమాట. సో చాలా బిజీగా ఉంటుందండి. అంటే మిరపకాయ బజ్జీ ఫేమస్ అని చెప్పాను కదా, వీళ్ళు ఎవరికి తెలుగు రాదన్నమాట. సో అయినా వచ్చి తీసుకుంటున్నారు. అంటే ఈవినింగ్ టైం అయితే ఇంకా కొంచెం బిజీగా ఉంటుంది. మనం కొంచెం ఎర్లీగా అయితే వచ్చాం కదా, ఇక్కడ మిరపకాయ బజ్జీ ఫేమస్ అన్నారనేసి రావడం జరిగింది. సో ఇక్కడ మేకింగ్ ఎలా ఉందో ఇప్పుడైతే చూద్దాము. ప్రీవియస్ లో కూడా ఒక video అయితే తీసాము. ఇది వచ్చేసి సెకండ్ video అన్నమాట. ఇవే చూస్తున్నారు కదండి, గుసగుసలు అంటే ఇవే. ఇప్పుడు చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్ అయితే జరుగుతుంది. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, ప్రకాష్ అండి.
ఓకే అండి, ఏంటండి మిరపకాయ బజ్జీలు చాలా ఫేమస్ అంటే ఇక్కడ?
ఇక్కడ గుసగుసలండి ఇవి.
ఓకే
దీంట్లో చింతపండు పులుసు, వాము అన్నీ పెట్టి పెడతాం. ఓ బజ్జీ తిన్న వాళ్ళు రెండు బజ్జీ తింటాను.
ఓకే ఓకే.
చాలా బాగుంటాయండి బజ్జీలు.
అంటే మనకి సాధారణంగా మిరపకాయ బజ్జీ అనేది ఒక రకమే దొరుకుతుంది. ఇది వచ్చేసి గుసగుసలు అంట. ఇది ఇక్కడ ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే ఇవి కొంచెం డిఫరెంట్ గా తయారు చేస్తారన్నమాట. అంటే పిండి అప్పటికప్పుడే మామూలుగా కలుపుతారు.
మామూలుగా అప్పుడప్పుడు కలుపుతామండి.
ఓకే, అంటే
నిలవ ఉంటే మళ్ళీ బ్లాక్ వచ్చేద్దని అప్పటికప్పుడు కలుపుతాం.
ఓకే, అంటే మీరు సొంతంగా తయారు చేస్తారండి పిండి వచ్చేసి?
ఆ పిండి మామూలుగా బయట ఆడిస్తామండి.
బయట ఆడిస్తారు.
శనగపప్పు అని మిల్లిగడ ఆడిస్తామండి.
ఓకే ఓకే. ఏంటంటే అంటే చింతపండు, ఇంకేంటన్నారు?
వాము అండి.
వాము. ఓకే, అంటే ఓకే, అంటే ఆ మిరగాయలకి ఈ మిరగాయలకి ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
చాలా బాగుంటుంది పుల్ల పుల్లగాను బాగుంటుంది ఉంటుందండి. ఈ మిరపకాయలు బాగా ఆయిల్లో అవుతుంది, అవుతుంది మంచి టేస్ట్ వస్తుంది మిరపకాయలు.
ఓకే ఓకే, అంటే ఓకే, అంటే ఇదేమో స్పైసీగా ఉంటుంది అంటారా?
అయ్యో మామూలుగా స్వీట్లు అండి.
అంటే కారం ఉండదు.
కారం ఉండదండి, ఉండదండి,
ఓకే, ఇది అసలు కారం అయితే ఉండదు అండి. అంటే నార్మల్ మిరపకాయలు అనేసరికి కొంచెం కారం అయితే ఉంటుంది కదా.
అసలు కారం ఉండదండి. లైట్గా అవుతుంది, కొంచెం లైట్గా ఉంటుందండి కారం.
ఓకే.
ఇది కారం ఉంటుంది.
అంటే కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా వాటికి?
రేట్ ఎక్కువ.
రేట్ అండి అంటే ఎంత అండి ఇది కాస్ట్ ఎంత, అది ఎంత?
ఇది కొంచెం తక్కువ అండి, అది దీని మీద ఒక 20 రూపాయలు ఎక్కువ.
అంటే 20 రూపాయలు అంటే అసలు మామూలుగా మిరగ బజ్జీ కాస్ట్ ఎంత అండి?
ఇది మా అయితేనే 5 రూపాయలు.
5 రూపాయలు. ఓకే. అదే అచ్చా, ఓకే. వీళ్ళకి తెలుగు రాదంట, ఒక టేస్ట్ అచ్చా అంటున్నారు అంతే. ఇలా బయట నుంచి కూడా వస్తారండి. ఇక్కడ వేస్తారు.
అనేదమ్మా బాగుంటాయండి బజ్జీలు, ఒకటి తిన్న ఒకటి ఉంటారండి.
ఓకే. సో మిరగాయ బజ్జీలు ఇవి ఫేమస్ అంటారన్నమాట. సో ఇక్కడ బజ్జీలు కూడా వేస్తారు, కానీ మెయిన్ మిరగాయ బజ్జీ అనేది ఫేమస్. మిరగాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి అయితే గుసగుసలు అని చెప్పారు మిరగాయల్ని, గుసగుసలు అంతే కదండి, గుసగుసలు అన్నమాట వీటి పేర్లు వచ్చేసి.
గుసగుస.
ఇవి అయితే కాస్ట్ డిఫరెన్స్ ఉంటది వీటికి. ఇక్కడ అంటే మనకి మిరగాయ బజ్జీల కోసం ప్రత్యేకించి చెప్పడానికి ఏంటంటే ఆల్మోస్ట్ సమోసా, నార్మల్ బజ్జీలు అన్ని కూడా మనకి దొరుకుతాయి, కానీ పర్టికులర్ గా ఈ మిరగాయ బజ్జీలు అయితే ఫేమస్. చూడండి, చూడటానికి కూడా చాలా భలే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ లో కూడా ఒక video తీసాము, ఇది వచ్చేసి సెకండ్ video. చాలా మందికి అంటే బజ్జీలు వచ్చేసి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, అరటికాయ బజ్జీలు ఇక్కడ అయితే ఉల్లిపాయలు అయితే పెడుతున్నారు అనమాట. సో ఇక్కడ కొంతమంది కూర్చుని ఇలా వర్క్ చేస్తూ ఉంటారు. ఇవేంటండి అరటికాయ బజ్జీలా?
అరటికాయ బజ్జీలు.
ఓకే, ఇవి వచ్చేసి అరటికాయ బజ్జీలు అండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు అయితే నేను మిరగాయ బజ్జీ అయితే ట్రై చేస్తున్నాను. వాటితో పాటు వడ కూడా తీసుకున్నామాట, సమోసా వడ. సో మెయిన్ మనకి మిరగాయ బజ్జీ ఫేమస్ అన్నారు కాబట్టి ఫస్ట్ అయితే ఇదే ట్రై చేస్తున్నాను నేను. సో టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఇప్పుడే వేడి వేడిగా అయితే తయారు చేసి అయితే ఇచ్చారు కదా, సో చూడటానికి భలే అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుందన్నమాట. అంటే మనకి మిరగ బజ్జీలు తింటాము, ఇవి గుసగుసలు అని చెప్పారు కదా, ఇక్కడ రెండు అయితే మనకి దొరుకుతున్నాయి. రెండు మిరపకాయ బజ్జీలు అయితే దొరుకుతాయి అన్నమాట. గుసగుసలు నార్మల్ మిరపకాయతో చేసి, అవి స్వీట్ మిరకాయలు అంటారంట. సో టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.